నమస్తే, welcome to dot news. నేను అనుష. రాజమండ్రి పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒకటైన అనపర్తిలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రస్తుతం ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మధ్య ఎన్నికల వేడి తారాస్థాయికి చేరింది. పారిశ్రామిక కేంద్రంగా ఉన్న anaparthi నియోజకవర్గం రాజకీయంగానూ తగ్గేదేలే అంటోంది. గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను సైతం ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆచరణలో అమలు చేయలేదని మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విమర్శలను ఎక్కుపెడుతున్నారు. పేదల కోసం కొనుగోలు చేసిన ఇళ్ల స్థలాల్లో గ్రావెల్ తరలింపు, కొనుగోళ్ల వ్యవహారంలో అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి 500 కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలపై బహిరంగ చర్చకు ఇద్దరు సిద్ధమవడంతో పరిస్థితులు చేజారిపోతున్నాయి. దమ్ముంటే ఆరోపణలు నిరూపించు అంటూ వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి చర్చకు సిద్ధం కావడంతో తెలుగుదేశం నేతలు తోకముడిచారు. పోలీసులు ఇరువురిని అదుపులోకి తీసుకుని సముదాయించినా రాజకీయ విమర్శలు మాత్రం ఆగడం లేదు. 2024 ఎన్నికలే లక్ష్యంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ అధికార విపక్ష నేతలు పొలిటికల్ అటెన్షన్ క్రియేట్ చేస్తున్నారు. anaparthi నియోజకవర్గం ఏర్పడిన తర్వాత communist party, Praja party, Janata party అభ్యర్థులు ఒక్కొక్కసారి గెలుపొందగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 4 సార్లు, టీడీపీ అభ్యర్థులు 3 సార్లు విజయం సాధించారు. 2014 ఎన్నికల్లో కేవలం 1373 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి సత్తి సూర్యనారాయణ రెడ్డిపై నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డిపై వైసీపీ అభ్యర్థి సత్తి సూర్యనారాయణ రెడ్డి 55,207 ఓట్ల మెజారిటీతో గెలిచారు. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో వైసీపీ గెలిచిన స్థానాల్లో anaparthi నియోజకవర్గం ఒకటిగా నిలిచింది. anaparthi నుంచి బిక్కవోలుకు వెళ్లే కెనాల్ రోడ్డు కోసం 4 సార్లు పాదయాత్ర చేసిన సత్తి సూర్యనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి 5 ఏళ్లుగా రహదారి సైతం వేయలేకపోయారని విమర్శ ఉన్నా తన పోరాటంలో చిత్తశుద్ధి ఉందని, తప్పకుండా హామీ అమలు చేస్తామని వైసీపీ అభ్యర్థి హామీ ఇస్తున్నారు. పరిస్థితులను అనుకూలంగా మార్చుకునేందుకు టీడీపీ జనసేన కూటమి ప్రయత్నిస్తున్నా వారి మధ్య ఐక్యత లోపించిందని కేడర్ టాక్. గడిచిన ఎన్నికల్లో 12,000 ఓట్లు సాధించిన జనసేన ఈ మారు ఎంతవరకు టీడీపీకి సపోర్ట్గా నిలుస్తుందో చెప్పలేని పరిస్థితి. అదీగాక తెలుగుదేశంలోనూ అసమ్మతి కొనసాగుతోంది. కాపవరంలో ప్రభుత్వం పేదల ఇళ్ల కోసం 118 ఎకరాలు కొనుగోలు చేయటం, ప్రభుత్వాసుపత్రి అభివృద్ధి కోసం ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి కృషి ఆయనకు కలిసి వచ్చే అంశాలు. తాజాగా ఈ ప్రాంతంలో గ్లూకోజ్ ఫ్యాక్టరీ లాకౌట్ ప్రకటించింది. దీనిలో ఉపాధి పొందుతున్న 300 మంది కార్మికులు ఆందోళన బాట పట్టారు. ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి యాజమాన్యంతో మాట్లాడి కార్మికులకు మద్దతుగా నిలిచారు. ప్రభుత్వంతో చర్చలు జరిపి త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామంటూ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో మరోమారు భారీ విజయం దిశగా వైసీపీ ప్రచారంలో దూసుకు వెళుతోంటే టీడీపీ జనసేనలు కలిసికట్టుగా వైసీపీ ఓటమికి కృషి చేస్తామంటున్నాయి. ఎన్నికల షెడ్యూల్ రాకముందే అనపర్తిలో అగ్గిరాజుకుంది.
Please subscribe dot news.